దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడలారా, ఉదయకాల సమయంలో ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా, ఉదయకాల సమయంలో దేవుని ఆశీర్వాదాల గురించి ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. చాలామంది ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఆశీర్వాదాలు లేవని, దీవెనలు లేవని దేవుని గూర్చి ఆనాడు ఇశ్రాయేలీయులు గనుక ఎలాగున్నా సణుగుతూ గొణుగుతూ మాట్లాడుతూ ఉంటారో అలాంటి వారును కూడా సంఘాలలో సమాజంలో లేకపోలేదు. అయితే ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే ఉదయకాలపు సమయంలో దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, దీవించబడాలంటే కారణాలు ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి పదిహేను వచనాల వరకు రాయబడిన సంగతులు ఏమనున్నాయి? నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును అని దేవుడే దైవజనుడైన మోషే ద్వారా మాట్లాడుతూ వచ్చాడు కదా. కాబట్టి ఈ ఉదయకాలపు సమయంలో దేవుని మాట మనం వింటున్నామా? దేవుని మాట వినకుండా దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దేవుడు చెప్పేది ఒకటి, మనం చేసేది ఒకటి, దేవుడు అనుకునేది ఒకటి, దేవుడు మన పట్ల చిత్తం అనుకునేది ఒకటి, మనం ఆయన చిత్తం చేయకుండా మన స్వచిత్తాన్ని నెరవేర్చుకోవాలని ఆశపడుతున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఆశీర్వాదాలు మనం పోగొట్టుకున్న వారం అవుతాం. ఈ ఉదయకాల వేళలో దేవుని పేరిట మనం చేస్తున్నాం అంటాడు కదా. ఆ ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి పదిహేను వచనాల్లో అన్నీ కూడా నీ దేవుడైన యెహోవా మాట వింటే నీ భూఫలము కావచ్చు, గర్భఫలము కావచ్చు, నీ పిండి పిసుకు, నీ తొట్టియు, నీ గంపయు అన్నీ కూడా దీవిస్తానన్నాడు. నువ్వు వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడుతూ, లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు అన్నాడు కదా. అయితే దేవుని మాట వింటున్నావా? దేవుని మాట వింటేనేమో ఆశీర్వాదాలు, దేవుని మాట వినకపోతే అదే ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆ పదహారు నుంచి మనం చదువుకుంటూ పోతే దేవుని వాక్యాలు పదిహేనో వచనం నుంచి మనం చదువుకుంటూ పోతే ఏమని రాయబడుతూ వచ్చింది తెలుసా? నీ దేవుడైన యెహోవా మాట వినకపోతే, సమస్తమైన ఆజ్ఞలు గైకొనకపోతే శాపాలన్నీ వస్తాయని చెప్పేసి అన్నాడు. మనకి శాపాలు శాపాలు కావాలని రావాలని ఎవరు అనుకోరు కదా. దేవుని ఆశీర్వాదాల కోసమే ఎదురు చూస్తాం. అయితే మాట వినకపోవటమే మాట వినకపోవటమే శాపాలు మన మీదకి వస్తూ ఉంటాయి. సమూయేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ అంటాడు, మాట వినుట శ్రేష్టము అంటాడు. ఆ పొట్టేళ్ల క్రొవ్వును అర్పించటం కంటే దేవుని మాట వినుట శ్రేష్టం అన్నాడు కనుక ఆయన మాట వింటే ఆశీర్వాదాలన్నీ మన మీదకు వచ్చి మనకు ప్రాప్తిస్తాయి. అయితే అందుకే దేవుని బిడ్డలారా ఏం చెబుతున్నా అంటే, అబ్రహాము భక్తుడు అన్ని విషయాలలో ఆశీర్వదించబడెను అని ఆదికాండ ఇరవై నాలుగో అధ్యాయంలో వ్రాయబడుతూ వచ్చింది కదా. అబ్రహాము దేవుని మాట వినుట చేతనే అబ్రహాము మొదలుకొని ఎవరైతే ఆయన మాట విన్నారో, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మన పితరులందరూ కూడా దేవుని మాట విన్నారు కనుకని వారు అంతగా ఆశీర్వదించబడుతూ వచ్చారు. ఉన్నతమైనటువంటి స్థితికి వచ్చుటకు కారణం ఏంటంటే దేవుని మాట వారు విన్నారు. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట మనము విని దైవాశీర్వాదాలు పొందుకుందాం. వాక్యంలో పేతురు రాసిన పత్రికలో ఒకడు ఏమంటాడో తెలుసా? మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి అని మాట్లాడాడు కనుక మనం వారసులం అవటానికి పిలువబడ్డాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యకరుడైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ మమ్మల్ని ప్రేమించి మాకిచ్చిన ఈ మాటల కొరకు వందనాలు. ఈ మాటల చేత ఒకరినొకరు బలపరుచుకుంటూ ఆత్మీయతలో విశ్వాసములో నాయనా ఎదుగునట్లుగా సహాయము దయచేయండి. అలాగే మీ ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తుండగా మీ ఆశీర్వాదాలు బిడ్డలందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభునామములో వందనాలండి.